మంగళవారం ఈ పనులు అస్సలు చేయకూడదు. మంగళవారం రోజున బయటకు వెళ్ళే ముందు భార్య తప్పకుండా ఎదురు రావాలి. మంగళవారం కుంకుమ బొట్టు ధరించకపోతే భర్త ఆరోగ్యం క్షీణిస్తుంది. మంగళవారం ఉదయం మరియు సాయంత్రం గృహంలో దీపం లేకుంటే దరిద్ర దేవత గృహంలో అడుగు పెడుతుంది. మంగళవారం చీపిరిని, చేటను కాళ్ళతో తొక్కితే శని దోషం చుట్టుకుంటుంది. మంగళవారం హనుమ ఆరాధన లేదా దుర్గాదేవి ఆరాధన చేస్తే గ్రహ దోషాలు, శత్రువుల బాధలు పూర్తిగా నశిస్తాయి. మంగళవారం ఎర్రటి వస్త్రాలు ధరించి ఎర్రటి పుష్పాలతో దుర్గాదేవి ఆరాధన చేస్తే జీవితంలో ఉండే భయాలు, కష్టాలు తొలగిపోతాయి. మంగళవారం ఉదయం స్నానం చేయకుండా ఉంటే కలిపురుషుడు పట్టి పీడిస్తాడు. మంగళవారం దూర ప్రాంతాలకు వెళ్ళేవారు తూర్పు దిక్కున ప్రయాణం చేయడం శుభకరం. మంగళవారం నల్లని దుస్తులు మరియు నల్లని వస్తువులు తీసుకోవడం అశుభం. మంగళవారం ధనమును ఖర్చు చేయడం, ఆభరణాలు తాకట్టు పెట్టడం అశుభం. మంగళవారం సాయంత్రం సూర్యాస్తమయ సమయం తర్వాత ధనమును ఖర్చు చేస్తే అప్పులు పెరుగుతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్టివ్ని, ఇలాంటి మరిన్ని వీడియోస్ చేసేందుకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Thank you so much for watching. Please like, share and subscribe.